జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్, వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, నాతో పాటుగా ఈరోజు ఈ వనపర్తి జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసిన జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్కి, అలాగే జిల్లా అధ్యక్షులు మిత్రులు మహమ్మద్ నజీర్ అన్నకి, అలాగే నాతో పాటు విచ్చేసిన ఉద్యమకారులకి, ఈ జిల్లా ముఖ్య నాయకులందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, రోజు రోజుకి ప్రపంచం అనేక కొత్త విషయాలను కనిపెడుతూ మనుషుల జీవితాలను సౌకర్యవంతం చేస్తున్నాయి. ఒకనాడు నాలుగు ఎకరాలు దున్నిన రైతు అలసిపోయి రెస్ట్ తీసుకునేది. ట్రాక్టర్స్ వచ్చి ఒకే రోజు పది ఎకరాలైనా దున్నగలుగుతున్నాయి. ఒక ఒక రైతు కూలి ఒకరోజు ఒక అర్ధ ఎకరం కూడా వరి పొలం కోయలేదు. కానీ ఈరోజు హార్వెస్టర్ మిషన్లు వచ్చి ఒకే రోజు ఇరవై ఎకరాలైనా కట్ చేసే స్థాయిలో వచ్చాయి. అలా ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్ళేటువంటి మనిషి నడుచుకుంటూ వెళ్తే రోజులు పట్టేది. సైకిల్ వచ్చింది, బైక్ వచ్చింది, ఆ తర్వాత కారు వచ్చింది, ఇప్పుడు ఏకంగా విమానాలు కూడా వచ్చాయి. అటు ఆకాశంలో, ఇటు నేలలో, భూమి లోపల కూడా అండర్ గ్రౌండ్లో కూడా మెట్రో వేసుకొని ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వర్షం లేని చోట నుంచి మనకు కావాల్సినవి తీసుకుంటున్నాం, వర్షం ఉన్న చోట నుంచి నీళ్లను రప్పించుకుంటున్నాం, పారే నీళ్లను ఆపుకొని అవసరం ఉన్న చోటుకి పారించుకుంటున్నాము, నీటి నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసుకుంటున్నాం, గాలి నుంచి. ఇలా ప్రతిరోజు రోజుకి మనిషి చుట్టూ అనేక వస్తువులు, సౌకర్యాలు, అవసరాలు, అవకాశాలు, శ్రమను తగ్గించడం, మేధస్సును పెంచడం, ఇలా ఒక్కొక్కటి రావడం వెనకాల ప్రజల అవసరాలు, సమాజ అవసరాలే ఆలోచనకు పునాదులుగా పనికొచ్చాయి. ఒకనాడు గాడిదలపై వస్తువులు తీసుకెళ్తున్నప్పుడు గాడిదకు గడ్డి దొరకక చచ్చిపోయినప్పుడు దొర్లించుకుపోవడము, చక్రం మీద తీసుకెళ్లడము, ఆ తర్వాత సైకిల్ మీద తీసుకెళ్లడం జరిగింది. ఒక యంత్రాన్ని కనిపెట్టుకున్న తర్వాత ఆవిరి యంత్రము, ఆ తర్వాత బొగ్గు కాల్చడము, ఆ తర్వాత విద్యుత్తుని, ఇలా మనిషి రోజు రోజుకి చాలా చాలా రకాలుగా అభివృద్ధి చెందుతూ ఒకవైపు టెక్నాలజీని పెంచుకుంటున్నాడు, సౌకర్యాలను పెంచుకుంటున్నాడు, ముందు చూపుతో ముందుకు నడుస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో ఈ మానవ పరిణామంలో అజ్ఞానము, నమ్మకాలు, తమ మెదళ్లకు ప్రశ్నకు సమాధానం దొరకని విషయాలకు ఆలోచించే వాళ్ళు ఒకవైపు వెళ్ళి సైంటిస్టులు గాను, దీనికి అంత అభూత శక్తి ఉంది, పైన ఒక శక్తి ఉంది, పైన ఒక వ్యక్తి ఉన్నాడు, ఈ ఉరుములు వాళ్ళే ఇస్తున్నారు, ఈ మెరుపులు అక్కడి నుంచే వస్తున్నాయి, ఈ వర్షం పైనుంచి ఒకరు ఏపిస్తున్నారు, ఈ నీళ్లు అక్కడి నుంచే వస్తున్నాయి, ఈ ఈ భూమి, సూర్యుడు ఇవన్నీ పైన ఒక వ్యక్తి ఉండే ఇవన్నీ నడిపిస్తున్నాడు, మన పుట్టుకకు వాళ్ళే కారణమని అభూత శక్తులను నమ్మే వాళ్ళు ఒక వ్యవస్థగాను, ఇది ఎలా అయింది అనే ఒక ప్రశ్నతో దానికి పరిష్కారం కనిపెడుతూ మనిషి ఎదుర్కొనే కష్టాలకి కన్నీళ్లకు పరిష్కారం వెతుకుతూ సైన్స్ సైంటిస్టులు ఒకవైపు వస్తూ వచ్చారు. ఈ క్రమంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, ఆచార వ్యవహారాలు, జీవన విధానాలు ఎన్నెన్నో రకాలుగా ఈ సమాజము మార్పు చెందుతూ చెందుతూ ముందుకు సాగుతుంది. ఇది చాలా అభినందనీయం. కానీ మనమేం చేస్తున్నాము? అటువైపు ఏదైతే అజ్ఞానంతో ఉన్న వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ మాత్రం అలాగే కొనసాగుతూ విజ్ఞాన వ్యవస్థను ఎగతాళి చేస్తూ వచ్చింది. ఒక దశలో విజ్ఞాన వ్యవస్థ, సైన్స్ వ్యవస్థ బాగా ఎదిగి ఈ అజ్ఞాన వ్యవస్థ, మతము, అభూత శక్తులు, నమ్మకాలు ఉండేటువంటి పరిస్థితుల్లో ఇది సన్నగిల్లిపోయి నిర్లక్ష్యానికి గురైంది. పెద్ద పెద్ద సైన్స్ విషయాలు వచ్చినప్పుడు భక్తి, నమ్మకాలు చిన్నవైపోయినాయి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ భక్తి రాజకీయాలకి ఒక శక్తిగా మారి, లేదా మత ఉన్మాదానికి ఆదాయ మార్గంగా మారి, ఇది సైన్స్ను అవహేళన చేయడము, ప్రశ్నను తొక్కివేయడము, ఆలోచనను చంపివేయడము, చైతన్యాన్ని బొందబెట్టడము, ఎగతాళి చేయడము, ఒంటరిని చేయటము, దాడులు చేయటము, ఇలా భక్తి, నమ్మకాలు, దైవభావం అనేవి ఈరోజు తారాస్థాయికి చేరిపోయి సైన్స్ హేళనకు గురయ్యే పరిస్థితిలోకి వెళ్ళిపోయాం మిత్రులారా. ఇది ఈ దేశానికి, ఈ ప్రపంచ మనుగడకి చాలా ప్రమాదకరం. మన చుట్టూ ఉన్న ఎంతో మంది మేధావులు అనేక రకాలుగా అవమానించబడి, ప్రశ్నించబడి చంపబడుతున్నారు, దాడులకు గురి కాబడుతున్నారు. ఈ క్రమంలో ప్రశ్నించే మెదడులు భక్తితో, ఉగ్గుపాలతో భజనలు చేయడమో, ప్రార్థనలు చేయడమో, నమాజు చేయడమో అక్కడే ఆగిపోయేలాగా వాళ్ళ మెదళ్లలో అజ్ఞానాన్ని నింపి పెడుతూ ఉన్నారు. ఇది విజ్ఞానం వర్ధిల్లకుండా చేస్తుంది. ప్రపంచ దేశాల్లో ఏ దేశాలైతే విజ్ఞానం వెనకాల వెళ్తున్నాయో అక్కడ కొంత విధ్వంసము, సైన్స్ తప్పుగా ఉపయోగించబడి ధ్వంసం చేయబడుతున్నప్పటికీ అవి అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాయి. అక్కడ వంద సంవత్సరాలు బతికే దిశగా మనుషులు బతుకుతున్నారు. అనేక రకాల రోగాలను నయం చేస్తూ, ప్రమాదాలను పసిగడుతూ, సౌకర్యాలను ఏర్పరచుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. కానీ మన దగ్గర వచ్చేటప్పటికి ఈ ఈ పాలమూరు, ఈ వనపర్తి అనేది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మరి ఐదు జిల్లాలుగా మారింది. ఒకటి మహబూబ్ నగర్ గాను, పెద్ద ప్రదేశము నాగర్ కర్నూలు గాను ఇరవై మండలాలతో, తర్వాత వనపర్తి జిల్లా, తర్వాత జోగులాంబ గద్వాల జిల్లా, తర్వాత నారాయణపేట జిల్లా అని ఐదు జిల్లాలుగా ఈ పెద్ద పాలమూరు జిల్లా విడిపోయింది. ఈ పాలమూరు జిల్లాలో గట్టు నుంచి మొదలుకొంటే ఆమ్రాబాదు మన్ననూరు దాకా, దోమలపెంట నుంచి మొదలుకొంటే అక్కడెక్కడ ఉన్న దౌలాబాద్ దౌలతాబాద్ మండలం వరకు ప్రతి మండలంలో, మహబూబ్ నగర్లో ప్రతి చోట నేను ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపు యాభై నాలుగు మండలాలని నేను వ్యక్తిగతంగా వెళ్ళి వచ్చాను. ప్రతి చోట శ్రమ ఉంది, జ్ఞానం ఉంది, పనిచేసే గుణం ఉంది, మంచితనం ఉంది, భూమి ఉంది, నదులు ఉన్నాయి, ఖనిజ సంపద ఉంది, గుట్టలు ఉన్నాయి, వాటిలో ఖనిజాలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, వాటిలో వన్యప్రాణులు కలప ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ ప్రాంతంలో అజ్ఞానం కూడా అదే స్థాయిలో ఉంది. అయితే ఈ ప్రాంతము వైపు ఐఏఎస్లను, ఐపీఎస్లను, జడ్జిలను అందించిన, మంచి పాలకులను అందించిన, ఈ ప్రాంతం నుంచి శ్రమజీవులను అందించి రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ప్రాజెక్టులు కట్టడానికి, కాలువలు తవ్వడానికి, పెద్ద పెద్ద నగరాలు నిర్మించడానికి కష్టపడ్డా, ఉపయోగపడ్డా ప్రజలు మాత్రం మూఢనమ్మకాల విషయంలో అలాగే ఉండిపోయారు. దాదాపు ఒక ముప్పై నలభై చావులకు సంబంధించిన ఫ్యాక్ట్ ఫైండింగ్ నేను చేశాను. ఆమన్గల్ కడతాల నుంచి మొదలుకొంటే కందుకూరు వరకు ఇక్కడ ప్రతి చోట అది అది మదనపల్లె, లేకపోతే పెబ్బేరా, బిజినేపల్లె, లేకపోతే వంగూర, అచ్చంపేట, లింగాలన, ఇటిక్యాలన, జోగులాంబ గద్వాల, అక్కడ ఐజానా, లేకపోతే ఇంకక్కడెక్కడ ఉన్న ధరూర్ మండలమా, ఎక్కడికి వెళ్ళినా మూఢనమ్మకాలు. కాబట్టి మరి ఇక్కడ అంబేద్కరిజంకి ఎక్కువ గౌరవం ఉంది, ఆదరణ ఉంది. రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం నాగర్ కర్నూలు కూడా ఉంది. అంబేద్కర్ జాతరను ముప్పై సంవత్సరాలుగా మహబూబ్ నగర్ కేంద్రంగా జరుపుతూనే ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది మేధావులు, విద్యావంతులు పునాదులు వేశారు. చాలా సంతోషం. ఇక్కడ ఎర్రటి జెండాలు రెపరెపలాడాయి. ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసి గన్ను పట్టిన అమరవీరులు ఉన్నారు. ఇంకా అడవిలో వీరులుగా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. అమరులై స్తూపాలుగా వెలిసిన వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ జిల్లాను పాలకులు అభివృద్ధి చేయడం వెనకాల వాళ్ళకు ఓటు రాజకీయాలు, వాళ్ళకు వనరులు ఉండడం ఉండకపోవడం కారణం. అది రాజకీయాల విషయం. ఒకవేళ విఫలమైతే రాజకీయ విఫలం. మరి విజ్ఞాన విఫలము, జ్ఞాన విప్లవం విఫలం జరిగితే మరి ఈ అజ్ఞానాన్ని, అంధకారాన్ని పోగొట్టాల్సిన విద్యా వ్యవస్థ విజ్ఞానాన్ని నింపకుండా అజ్ఞాన సంస్థలను నెలకొల్పుతూ ఉంటే అది ప్రైవేటు చేతుల్లోకి వెళ్ళిపోతే, అలాగే ఉద్యమాన్ని నడిపించాల్సిన వాళ్ళు ఎర్రని జెండా పట్టుకొని అమరులు అయిపోయే వాళ్ళు కొంతమంది, లేదా కాకి చొక్కా వేసుకొని ప్రభుత్వాన్ని కాపాడుతూ ధనవంతులను కాపాడుతూ పాలకుల చెప్పులు చేతుల్లో ఉండేవాళ్ళు, లేదా కొద్దిమారకే శక్తి ఉండేవాళ్ళు ఒకవైపు, వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు ఒకవైపు, బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ నుంచి గ్రామ పంచాయతీ దాకా ఒకవైపు, వీళ్ళంతా ఇక్కడ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు ఇంకెక్కడా లేవు. ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, విదేశాలు నిధుల, రాష్ట్రం నుంచి వచ్చేటువంటి నిధుల, లేదా ఇక్కడే ధనవంతులు ఇచ్చేటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబుల్ ఫండా, ఇలా ఎన్నో రకాల డబ్బులు ఉన్నప్పటికీ ఆ డబ్బులన్నీ కాగితాల మీద బోల్డని జరుగుతూ ఉన్నాయి. అఫ్ కోర్స్ వాళ్ళ త్యాగం కూడా కొంత ఉంది. జోగిని వ్యవస్థను అరికట్టడంలో కానీ, బాల కార్మిక వ్యవస్థను అరికట్టడంలో కానీ, లేదా వితంతు వివాహాలను ఆపడంలో కానీ, భ్రూణ హత్యలను ఆపడంలో కానీ, బాల్య వివాహాలను ఆపడంలో కానీ, గర్భిణీ స్త్రీ మరణాలను ఆపడంలో కానీ అక్షరాస్యత పెంపొంది కొంతవరకు. కానీ ఇవన్నీ పక్కన పెడితే నమ్మకాల పునాదులుగా మూఢనమ్మకాలు పెరిగిపోయి ప్రజలను ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మూడు రకాలుగా చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు. మరి వీటన్నిటిని పారదోలడం కోసం ఒక వ్యవస్థ కులాలకి, మతాలకి, రాజకీయాలకి లేదా ఆర్థిక వ్యవహారాలకు అతీతంగా చైతన్యపరచడం కేంద్రంగా ఒక ఉద్యమం నిర్మించబడాలి, నడిపించబడాలి. మరి పాలమూరు కేంద్రంలో నాకు తెలిసి అయితే నేను ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలుగా యాక్టివ్గా ఉద్యమంలో ఉన్నాను. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇరవై తొమ్మిదేళ్ళుగా నాస్తికోద్యమంలో ఉన్నాను. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో నేను ఇక్కడ ఉన్న అన్ని మండలాలకు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉద్యమాన్ని నిర్మించిన వాళ్ళు, నడిపించిన వాళ్ళు నాకు వేళ్ళ మీద లెక్కించే వ్యక్తులే కనిపించారు తప్ప వ్యవస్థలు లేవు, సంఘాలు లేవు, నిర్మాణాలు లేవు. ఈ పరిస్థితుల్లో దీన్ని ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది కదా. కొంతమంది పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, అభినందన. మరి ఈ పరిస్థితుల్లో ఎవరు చేయాలి? ఒక ఎన్జిఓస్లో ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి స్వామిగౌడ్ గారు ఉద్యమం వచ్చింది, పనిచేసిండు, ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలిచిండు, మంత్రిగా కూడా పనిచేసిండు. లేదా కష్టపడి తనకు తాను చదువుకొని ఉద్యోగం చేసిండు ఒక ఇరవై ఐదేళ్ళు, ఒక డీజీ ఐజీ దాకా పనిచేసిండు, డీజీపీ వచ్చే పదవిని కూడా రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చాడు.
ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలని ఒక ఆర్ఎస్ ప్రవీణ్ సార్ లాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. లేదా ఇక్కడ నుంచి ఒక అచ్చంపేట లింగాల అడవి గ్రామాల్లో పుట్టి పెరిగిన వ్యక్తి ఒక ప్రొఫెసర్ అయ్యాడు. ఉస్మానియా యూనివర్సిటీలో కాశీమన్న ఒక డిపార్ట్మెంట్కి హెడ్ అయ్యి ఎక్కడైనా ఉపన్యాసం చేయడానికి వెళ్తున్నాడు. ఇక్కడే ఒక టీచర్గా పనిచేసిన వ్యక్తి, తను మాటలని అక్షరాలుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి గోరటి వెంకన్న లాంటి వ్యక్తి పుస్తకాలు రాశాడు, ప్రజలను చైతన్యం చేశాడు. తాను ఒక ఎమ్మెల్సీగా కూడా, ప్రజాప్రతినిధిగా కూడా తాను పెద్దల సభలో మాట్లాడే ఒక అర్హత సంపాదించాడు. ఒక దర్శనం మొగిలి లాంటి వారు పద్మశ్రీ అవార్డు తీసుకున్నారు. ఎంతో మంది, ఒకరు ఇద్దరు కాదు, నేను చాలా మంది పేర్లు చెప్పగలను ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో. కానీ ఇప్పటి వరకు ఈ జిల్లాలో మూఢనమ్మకాలు అనే అంశం మీద పనిచేయడం కోసం జరిగిన వ్యవస్థలు అనుకున్నంత విజయం సాధించలేదు. మరి అది అలాగే వదిలేస్తే భార్యని, పిల్లలని, తల్లిని ఇక్కడ వదిలేసి పొట్ట చేత పట్టుకొని వెళ్ళినటువంటి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ కుర్మయ్యనో మద్దిలేటో ఇంకొక వ్యక్తో ఈ నుంచి పోయి ఎక్కడో పనిచేసి బొంబాయిలోనో బంజారా హిల్స్లోనో హైదరాబాద్లోనో ఆడ సుచిత్రానో ఎక్కడో నాగోల్ చౌరస్తాలోనో ఎక్కడో పనిచేసి ఆడ బతికి బతికి కొన్ని డబ్బులు పట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేసిండు ఆ డబ్బులను? తల్లి, భార్య, పిల్లలు వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి భక్తి కోసమే పైసలు ఖర్చు పెట్టిండు. ఒక్కసారి ఆలోచించండి. పండగలు జరపడానికి, పబ్బాలు జరపడానికి, దేవుళ్ళకు వేయడానికి, కోయడానికి, పెట్టడానికి వీటికే బోల్డన్ని డబ్బులు ఖర్చు పెట్టిండు తప్ప ఈ పాలమూరు శ్రమజీవి సంపాదించిన డబ్బు ఎందుకు పొదుపు కాలేదు? తనను వ్యసనాల నుంచి బయటపడే వ్యవస్థ ఎందుకు విఫలమయ్యింది? ఎన్నో విద్యా సంస్థలు యాభై ఏళ్ళుగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు లేవా? నాకు తెలిసి నేను పదేళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం లింగాలలో రెండే గవర్నమెంట్ హై స్కూల్ తెలుసా? లింగాల మొత్తం మండలంలో ఈ ముప్పై ఆరు నలభై గ్రామాలు, ఇరవై ముప్పై తండాలలో రెండే హై స్కూల్ నేను పదిహేను ఏళ్ళ క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు. సరే, ఇప్పుడు స్కూల్ పెరిగినాయి కావచ్చు, గురుకులాలు పెరిగినాయి కావచ్చు, చాలా సంతోషం. గురుకుల పాఠశాలలు కూడా రెండు వేల పదిహేడు నాటికి ఇక్కడ కేవలం నాలుగు చోట్లనే ఉండేది. జేపీ నగరు, ఆ లింగాల, అచ్చంపేట, మదనపల్లి. తర్వాత కొత్తగా ఇటిక్యాల వచ్చింది, అది కూడా ఆ రేకుల షెడ్లో నడిచింది. ఆ తర్వాత ఇప్పుడు ఆడ సొంత ప్లేస్ మారింది. ఇప్పుడు అన్నీ వచ్చినాయి. ప్రభుత్వాలు మారో లేకపోతే ప్రవీణ్ సార్ కృషి వల్ల ఎప్పుడో ఎస్ఆర్ శంకర్ అని వేసిన విత్తనాలతో ఇప్పుడు కొన్ని పెరిగినాయి కావచ్చు. అవి పక్కన పెడదాం. ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ విద్యా వ్యవస్థలో జ్ఞానాన్ని అందిస్తున్న విద్యా సంస్థలు మూఢనత్వాన్ని పోగొట్టడానికి ఎందుకు విఫలమైనాయి? ఇంతమంది జ్వరం వస్తే టాబ్లెట్లు వేయడానికి ఆశా వర్కర్లు ఉన్నారు, ఇంతమంది ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి, ఇన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. అయినా చేతులకి దారాలు పోవట్లేదు, కాళ్ళకు తాయెత్తులు పోవట్లేదు, మెడలో నిమ్మకాయలు పోవట్లేదు, జీడి గింజలు పోవట్లేదు. ఆఖరికి నిన్న ఒక పెళ్లికి పోతే ఆడు ఒక కవర్లో నిమ్మకాయ పెట్టి తీర్చి చూపిస్తాడు నాకు.
ఇది ఎంత ఉపయోగపడుతుందో తెలుసా అని. ఈ నీ ఎంబడి నిమ్మకాయ పెట్టుకున్నా కానీ ఇదేం బతుకు? నీకు నీ ప్రాంతంలో ఉన్న చదువు వ్యవస్థ ఏమైంది? నీ ప్రాంతంలో ఉన్న ఆరోగ్య వ్యవస్థ ఏమైంది? నీ ప్రాంతంలో ఉన్న పోలీస్ వ్యవస్థ ఏమైంది? నీ ప్రాంతంలో ఉన్న బ్యూరోక్రాట్స్ వ్యవస్థ ఏమైంది? నీ ప్రాంతంలో ఉన్న ప్రజలను నడిపించే నాయకత్వం వహించే రాజకీయ నాయకులు ఏమైంది? ఇన్ని సంస్థలు వాళ్ళ వాళ్ళ పాత్రల్ని అవి నిర్వహించకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మిత్రులారా, పెద్దలారా, మనమందరము బుద్ధిజీవులుగా, చైతన్యవంతులుగా, దేవుడు లేడనే క్లారిటీ వచ్చిన మనము, కులమతాలు ఉండొద్దనే క్లారిటీ వచ్చిన మనము, ఈ అజ్ఞానం అంధకారం వల్ల మన తోటి అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ప్రజలు ఆర్థికంగా నష్టపోతున్నారు, డబ్బులు పొదుపు చేసి సంపాదించుకున్న డబ్బులు పోగొట్టుకుంటున్నారు, మానసికంగా టెన్షన్ టెన్షన్తో ఉంటున్నారు. అలాగే శారీరకంగా రోగాలు వస్తే టైంకు హాస్పిటల్కి వెళ్లకుండా రోగాలను పెంచుకొని ఆ తర్వాత చచ్చిపోతా ఉన్నారు. మంత్రతంత్రాలని అనుమానంతో ఎదుటి వాళ్ళని చంపుకుంటా ఉన్నారు. అనవసరమైన ప్రయాణాలు చేసి కొంచెంమంది చచ్చిపోతున్నారు. ప్రయాణం చేస్తూ చచ్చిపోతారు కావచ్చు, కానీ అనవసరమైన ప్రయాణం చేసి చచ్చిపోతా ఉన్నారు. నిన్నటి నేను చూశాను, మీ ప్రాంతంలో యాభై కేజీల జొన్నల మొత్తం అతుకుని పోతాను ఆయన. అరే మనిషి నడుచుకుంటూ పోతున్నా ఆడికి పోయేసరికి పంగలు వాసుకపోయి కాళ్ళకు పొక్కులు వచ్చి వాడు వచ్చినాక ఆరు నెలల దాకా పనికిరాడు, దేనికి పనికిరాడు ఆరు నెలల తర్వాత. అలాంటిది యాభై కేజీల బత్త వేసుకుపోయే పరిస్థితి ఏంటి? భక్తి భక్తి స్థాయి దాటిపోయి ప్రజలకు భ్రమలు కల్పించి భయపెట్టి పీడించే స్థాయికి భక్తి వెళ్ళిపోయింది. ధనవంతులేమో షో చేసుకోవడానికి టైంపాస్కు వాడుకుంటున్నారు, మధ్యతరగతి వాళ్ళేమో ఆ భక్తిని కాపాడడం కోసమే ఛిద్రమైపోతున్నారు, పేదవాళ్ళేమో అత్యాశతో వాళ్ళ బతుకులను ఆగం చేసుకుంటున్నారు. కాబట్టి మొదట్లో మనం మనలాంటి భావాలు ఉన్న వాళ్ళను సమీకరించుదాం. మొదటగా మనం తాగుడు బంద్ చేసి, చెడ్డ అలవాట్లు బంద్ చేసి, వృధా ఖర్చులు బంద్ చేసి, ఏ దేవుడు ఏ మతం పేరుతో పైసలు ఖర్చు పెట్టకుండా మన ఆనందం కోసం, పర్యటించడం కోసం, కుటుంబంలో కుటుంబ పండుగలు నిర్వహించుకుంటూ, మానవుల జయంతులు వర్ధంతులు నిర్వహించుకుంటూ మనలో సంతోషాన్ని, మన ముఖానికి చిరునవ్వును అలంకారంగా ఇద్దాం. మన మన మైండ్కు రిలాక్స్ను, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి పర్యటనలు, విజ్ఞాన పర్యటనలు చేసుకుందాం, చారిత్రక పర్యటనలు చేసుకుందాం. మన శరీరాన్ని బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచుకుందాం. మన కుటుంబాన్ని ఆర్థికంగా స్థిరంగా చేసుకుంటూ మన ఇంట్లో సంతోషాలు నింపుకుందాం. ఆ తర్వాత మన చుట్టూ ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని సమీకరించుకుందాం. ఆ తర్వాత ఎట్లాగో ప్రభుత్వాలు సెలవు రోజులు ఇస్తుంటాయి, పండగ సెలవులని, లేదా ఆదివారాలని సెలవులు ఉంటాయి. ఒక్కొక్కసారి అన్ సీజన్ ఉంటుంది. అలాంటి అన్ సీజన్లలో, ఆదివారాల్లో, పండగ సెలవుల్లో ఈ మిగతా సమాజం దుబారా చేస్తున్నప్పుడు మనము విజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమాలు, మానవత్వాన్ని పంచుకునే కార్యక్రమాలు, మనలో మనం ఉల్లాసం, ఉత్తేజం నింపుకొని మానవ సంబంధాలను పెంచుకొని మనల్ని మనం మెరుగుపరుచుకొని చెడును దూరం పెట్టుకొని తీర్చిదిద్దుకోవడానికి మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేయకపోతే సారహీనంగా వెళ్ళిపోతుంది మన జీవితము, అజ్ఞానంతో నిండిపోతుంది మన జీవితము.
కాబట్టి ఒక దీపం వెలుగుతూ చుట్టూ ఉన్న చీకటిని చీల్చివేస్తుంది తన శక్తి మేరకు. కాబట్టి మనం కూడా చైతన్యవంతులమైన మనం జ్ఞానాన్ని పంచుతూనే ఉండాలి. ఆ క్రమంలో మన చుట్టూ ఉన్న అజ్ఞానం మనల్ని కబలించి వేయాలని చూస్తారు. దేవుడు లేడు అనగానే నేనే దాడి చేయాలని చూస్తాను. దేవుడి గురించి నువ్వు ఏమైనా రాయగానే విమర్శించి అవమానించాలని ప్రయత్నిస్తాను. నువ్వు ఏమి చేసినా తప్పే ఈ సమాజంలో. అసలు నీ ఆలోచన, నీ ప్రశ్న వాళ్ళ గుండెలు బాంబేసినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళం నాస్తికులుగా ఉంటే నీకు మాత్రమే లాభం, నలుగురం కలిస్తే పది మందికి లాభం. కాబట్టి నువ్వు ఒక్కడివి ఒక్కడివి కలిసి యాభై కేజీల బస్తా మోస్తావు కావచ్చు, నేను ఒక యాభై, నువ్వు ఒక యాభై, మొత్తం కలిసి వంద కేజీలు మోస్తాం కావచ్చు. కానీ దానికి ఒక సంఘం అనే బండి పెట్టి అటుపక్క నువ్వు లాగు, ఇటుపక్క నేను, ఇద్దరం ఎద్దుల్లాగా లాగితే సరి యాభై కేజీలు వంద కేజీలు కాదు, నాలుగు వందల కేజీలు మనం మోయగలం, తరలించగలం. కాబట్టి ఇంతకాలం ఇక్కడ అందరూ వ్యక్తిగతంగా మేధావులు, విద్యావంతులు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, సైంటిస్టులు, ఇంజనీర్లు అనేక రంగాల్లో అయ్యిర్రు. ఈ క్రమంలో ఈ పాలమూరులో నాస్తికోద్యమం అనుకున్నంత అయితే లేదు. మరి ఏ స్థాయిలో ఉందో ఇక్కడ ఉన్న రచనలో, చరిత్రలో చూస్తే మనకు తెలుస్తుంది మిత్రులారా. మరి మనం ముందడుగు వేద్దాము. ఈ జిల్లాలో మహమ్మద్ నజీర్ అన్న జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత తీసుకుంటానని ముందుకొచ్చాడు. ఆవిర్భావ సమావేశంలో పాల్గొన్నారు, అలాగే ట్రైనింగ్ క్యాంప్లో పాల్గొన్నారు, తర్వాత చెన్నై కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ చుట్టుపక్కల అన్ని ప్రాంతాలు పర్యటిస్తూ ఉన్నారు. ఈ ఉమ్మడి పాలమూరులో అన్ని మండలాల్లోనూ మన కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. నాకు ఒక ఐదు సంవత్సరాల క్రితం నాటికే రెండు వేల ఏడు వందల మంది మా వాట్సాప్ గ్రూప్లలో ఉన్నారు ఈ ఐదు జిల్లాలు కలిపి. ఒక్క వనపర్తి జిల్లాలోనే రెండు వందల అరవై మంది వ్యక్తులు నా యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ కాంటాక్ట్ ద్వారా నాకు కనెక్ట్ అయ్యి నేను కూడా నాస్తికుణ్ణి సోదరా అన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన ఆప్తులు అంబేద్కరిస్టులు, మన ఆప్తులు బుద్ధిస్టులు, ఆ తర్వాత మన ఆప్తులు కమ్యూనిస్టులు. కాబట్టి భ్రమలతో బతికే వాళ్ళు మన శత్రువులు కాదు, వాళ్ళు మన మిత్రులే అయినప్పటికీ వాళ్ళ భ్రమలు వాళ్ళు వదులుకున్న నాడు మనమంటూ ఒక దీపం ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొత్తగా భక్తిని అవమానించకండి, కించపరచకండి, హేళన చేయకండి, విమర్శించకండి. అలాగే నమ్మకస్తులను గాయపరచాల్సిన అవసరం లేదు. నేను నాలుగు వేల ఆరు వందల ప్రసంగాల అనంతరం ఒక ప్రసంగాన్ని వాళ్ళంతట వాళ్ళు వైరల్ చేయడం ద్వారా నేను చెడ్డవాడిగా చిత్రీకరించబడ్డాను. నలభై ఏళ్ళ వయసు వచ్చేదాకా నాలుగు వేల ఆరు వందల ప్రసంగాల దాకా అందరి వాడిగా ప్రేమించబడ్డాను, అన్ని చోట్లకు ఆవాహనించబడ్డాను.
వాడు నన్ను శత్రువుగా గుర్తించి వీడి వల్ల ప్రశ్న పెరుగుతుంది, విజ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం తగ్గిపోతుంది, మన చెప్పు చేతుల్లో ఉండేవాళ్ళు ఎదురు తిరుగుతున్నారని చెప్పి నన్ను వాడు శత్రువుగా ఈ సమాజానికి చూపించాడు. అప్పటిదాకా అందరి వాడిగా అందరికి సంబంధించిన విషయాలు చెప్తూ తిరిగిన నేను ఇక ఆ తర్వాత నాలాంటి వాళ్ళని వెతుకుతూ నాలాంటి వాళ్ళ కోసం వస్తూ ఇప్పుడు నేను మీ దగ్గరికి రావడం జరిగింది. మిత్రులారా, మనం ఇక్కడ ఒక ఇరవై రెండు మంది ఉన్నాం, నాతోనే నలుగురు వచ్చారు. మరి ఇక్కడనే ఉన్న మీరు పదిహేను మంది నాయకత్వం తీసుకోండి. మన కమిటీని ఒక సంఘ నిర్మాణం చేసుకుందాం. ఆల్రెడీ నాకు తెలిసిన పది మందితో కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. ఈరోజు మన జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడి పెళ్లి కూడా అక్కడికి ఒక నలభై యాభై మంది వస్తారు. ఆడ మన వాళ్ళని కలుద్దాం. మనం తక్కువ మంది ఏం కాదు, చాలామంది ఉన్నాం, రెండు వందల అరవై మంది. త్వరలోనే వనపర్తిలో మన నజీర్ అన్న ఆధ్వర్యంలో ఈ ఊర్లోనే ఒక ఆడేదైనా కమ్యూనిటీ హాల్ ఏదైనా ప్లేస్ ఉంటే ఒక రెండు రోజుల పాటు పాలమూరు నాస్తిక సభలు లేదా పాలమూరు ప్రజా విజ్ఞాన సదస్సులు లేదా పాలమూరు మూఢనమ్మకాల నిర్మూలన సభలు జరుపుకుందాం మిత్రులారా. ఇది ఇలా మనం ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మనలాంటి వాళ్ళకి మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీలాంటి వాళ్ళ మేమున్నామనే ఒక ధైర్యం, మనం పది మందిని కలవడం ద్వారా ఇంకో నలుగురు ఆలోచించడానికి అవకాశము, అలాగే మనలో మనమైన మన అభిప్రాయాలను పెంచుకోవడానికి, పంచుకోవడానికి, మెరుగుపరుచుకోవడానికి, ఒక ఉల్లాసాన్ని ఉత్తేజాన్ని ఇవ్వడానికి ఇలాంటివి చాలా అవసరం. ఈ ఈ కార్యక్రమాలకి మీ పనిని వదిలిపెట్టుకోను, మీ డబ్బును వదిలిపెట్టుకోను, వచ్చే ఆదాయాన్ని వదిలిపెట్టుకుని రమ్మని నేను ఏ రోజు మీకు బతిలాడు ఉండదు, బలవంత పెట్టుడు ఉండదు. ఏ ఒక్కరిని కూడా ఆసక్తి ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు, ఆగిపోయే వాళ్ళు ఆగి మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కి ముందుకు వస్తూనే ఉంటారు. మరి ఈ క్రమంలో కొంచెం ఎక్కువ సమయం వీలయ్యే వాళ్ళకు నాయకత్వం అప్పగిస్తూ, కొంచెం ఆర్థికంగా పర్వాలేదు అనుకునే వాళ్ళు వాళ్ళ సహాయం తీసుకుంటూ మనం ముందుకు సాగుదామని మరి వనపర్తి జిల్లాలో ఉన్న రెండు వందల అరవై మంది నంబర్లు మీ అందరికీ పంచి పెడతాను. మీరందరూ మీ మీ మండలాల వారిగా వాళ్ళకి ఫోన్లు చేసి ఒక తేదీన వాళ్ళందరినీ ఆహ్వానించుకొని మనం సభలు సమావేశాలు జరుపుకుంటూ మేధావులు విద్యావంతుల జ్ఞానాన్ని పంచుకుంటూ మన కుటుంబాలు కూడా భాగస్వాములను చేసుకుంటూ ప్రత్యామ్నాయ సంస్కృతిని పండిస్తూ మన పెళ్ళిళ్ళు మనమే నిర్వహించుకోవాలా, మంత్రతంత్రాలతో పనిలేదు. గృహప్రవేశాలు మన అమ్మా నాన్నతో రిబ్బన్ కటింగ్ చేయించుకోవాలా. అనుకోకుండా ఎవరైనా మన ఇంట్లో చనిపోతే విధవరాలు చేస్తూ, గుండు కొట్టిస్తూ, బొట్టు తీసేస్తూ, గాజులు కూడా కొడుతూ ఆ అందవికారంగా చేసి అవమానించవద్దు. అలాగే మన ఇళ్ళలో ఆడపిల్ల పెద్ద మనిషి అవుతే ఆమెకు వెంటనే సారీ కట్టించే ఫంక్షన్ పెట్టి నా బిడ్డ పెద్ద మనిషి అయిందని షో చేసుడొద్దు. అనవసరంగా మూడొద్దుల పిట్టకు ఐదొద్దుల పిండం పెట్టడొద్దు. చనిపోతే వాళ్ళని గుర్తు చేసుకొని వారం రోజుల్లో ఏదో ఒక రోజు అందరినీ పిలుచుకొని కలిసి అన్నం తిని వాళ్ళ జ్ఞాపకాలు నెమరు వేసుకుందాం.
అలా పుట్టినరోజు పుట్టినరోజు నుంచి చావు దాకా, గృహప్రవేశం నుంచి పెళ్లి రోజు దాకా అన్నీ ప్రత్యామ్నాయ పద్ధతులు వెళ్తూ ఆర్థికంగా బలం కావాలని, చెడ్డ అలవాట్లకి దూరం కావాలని, ఆరోగ్యం పరంగా చాలా బలోపేతం కావాలని, చైతన్యవంతులమై ఉన్నతంగా జీవించాలని మహనీయులు, శాస్త్రవేత్తల జయంతులు, వర్ధంతులు జరుపుకుంటూ మనం విజ్ఞాన బాటలో వెళ్తూ ఈ జిల్లాలో మంత్రతంత్రాలతో మనుషులు చావకుండా, అనుమానించుకొని నిమ్మకాయ చూసుకుంటే భయపడేటువంటి పరిస్థితిని పోగొట్టి, చిన్న చిన్న పిల్లలు దయ్యాలు భూతాలంటే భయపడి హాస్టల్ ఖాళీ చేసిన సందర్భాలు ఉన్నాయి. గట్టు దగ్గర హాస్టల్ ఖాళీ చేసారు. మేము వెళ్ళి హాస్టల్లో కౌన్సిలింగ్ ఇచ్చాము. ఐజా దగ్గర ఒక మనిషి విద్యార్థి చచ్చిపోతే భయపడ్డారు. అంతేకాకుండా లింగాల స్కూల్లో ఒక అబ్బాయి, రాము అనే అబ్బాయి చనిపోతే ఆ స్కూల్ హాస్టల్ అంతా దయ్యమై తిరుగుతుందని భయపడ్డారు. అలాగే మనలూరులో కూడా ఒకరిని మనిషిని నర బలి ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న దేవరకొండ రూట్లో నాగర్కర్నూల్ అవతల కాళికామాతకు ఒక మనిషి తల నరికేసి తలకాయ ఆడబెట్టింది. కుప్పలు కుప్పలుగా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. మరి మనమందరం కూడా ఈ జిల్లా నుంచి మూఢనమ్మకాలను పోగొట్టి ఈ జిల్లాను విజ్ఞానవంతం చేయడం కోసం మహానుభావులు చూపిన దారిలో వెళ్దామని, మనం మన ఊరు సంఘ సంస్కర్తగా, మన మండల సంఘ సంస్కర్తగా, మన జిల్లాకి ఒక సైన్స్ ప్రచారకుడుగా ఉండాలని కోరుతున్నాం. సెప్టెంబర్ పదిహేడు మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించి ఆరు నెలలు అవుతుంది. నేను నా భార్య సుజాత మా శక్తి మేరకు మేము ప్రయాణం చేస్తూ పనిచేస్తూ ఉన్నాం. మా నా నేనేమో నాకు వచ్చే ఆదాయాన్ని తగ్గించుకొని సమయాన్ని సమాజానికి ఇస్తున్నా. మా భార్యనేమో తను ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వచ్చే సగం డబ్బుని సమాజానికి, నా ప్రయాణానికి, ఇతర ఏర్పాట్లకి ఖర్చు పెడతా ఉంది. మరి ఇది ఏప్రిల్ నెల మొదటి వారంకి వచ్చాము. ఇప్పటికి ఎనిమిది రోజులు ఆమె సెలవు పెట్టింది. ఎనిమిది రోజులు కూడా మన ఉద్యమ అవసరాల కోసము, మన ఉద్యమకారుల పెళ్ళిళ్ళ కోసము, సమస్యల కోసమే సెలవులు పెట్టింది. మేమిద్దరం మా శక్తి మేరకు మా శక్తి ఉన్నంత వరకు పనిచేస్తామని, మీ అందరి ప్రేమను పొందుతూ కాపాడుకుంటామని, కలుషితం కామని, మా అవసరాల కోసం ఎవరిని బలి చేయమని ఈ సందర్భంగా కోరుతూ, మరి లోకేష్ పెళ్లి సందర్భంగా ఈ ఇంట్లో జరిగే ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించిన నజీర్ అన్నకు, మరి జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న బలరాం అన్నకు, అలాగే యాక్టివ్గా పనిచేస్తానని వచ్చేసిన మీకు, అలాగే పక్క జిల్లా అధ్యక్షుడు నాగరాజ్ అన్నకు, నిజామాబాద్ నాయకుడు రమేష్ అన్నకు, సిరిసిల్ల అచ్యుత్కి, తమ్ముడు శివకి, అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
సైడ్లు ఉన్నాయి.
అన్న ఎటు వాళ్ళనే రైట్ సైడ్.
Welcome జై.
అన్న జై భీమ్, హ్యాపీ.
నువ్వు ఫోన్ ఇన్ టైంలో ఎత్తకపోవడం వల్ల నేను అక్కడ ఎక్కడో స్ట్రక్ అయిపోయినా.
లేలే అప్పటికి.
లేవలే కదా అప్పటికి.
నేను లేలే.
మళ్ళీ ఏమంటాను, సైలెంట్లో పెట్టి ఇంకో పనులు ఉన్న పాపం ఏం చేస్తాను.
నై సైలెంట్ సైలెంట్ ఉండే. రెడీ కాలేదా ఇంకా?
ఓకే అక్క.
బాగున్నా.